ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మోండా మార్కెట్లో షాపులు కూలిపోయి నష్టపోయిన ఆరుగురు బాధితుల టైలర్ కుటుంబాలకు ఇరవై వేల చొప్పున ఆర్థిక సాయం అందజేశారు మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డెబ్బై సంవత్సరాల నుంచి టైలరింగ్ వృత్తిని చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారని, షాపులు కూలిపోవడంతో తీవ్రంగా నష్టపోయిన కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు.
మొన్న ఓల్డ్ జైల్ఖానా దగ్గర జరిగిన సంఘటన
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
రైట్.
చెప్పండి.
మొన్న ఓల్డ్ జైల్ఖానా దగ్గర దగ్గర జరిగినటువంటి సంఘటన మనందరికీ తెలిసిందే. పాపం డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి వారి జీవన ఆధారం టైలరింగ్ చేసుకునేటువంటి వృత్తి. అంటే అందరూ దర్జీ వాళ్ళు గవర్నమెంట్ అంటే జిహెచ్ఎంసీ నుంచి లీజ్కు తీసుకొని ఆ ప్రాంతంలో ఒక ఆరు మడిగిలు ఉండే, మీకు అందరికీ తెలిసింది. బట్ మొన్న వర్షాలు వచ్చినప్పుడు మొత్తం నేలమట్టమైంది. మీదికనే అది టెలాబరేట్ కండిషన్ ఉండడం మూలాన అదృష్టం కొద్దీ ఒక ఇంజూరీ తప్ప మిగిలినది ఏం జరగలే. ఎందుకంటే అప్పటికే ఆ రాయి పైనుంచి పడడం మూలాన అందరూ అలర్ట్ అయి బయటకు రావడం, అదంతా కూలిపోవడం మన కళ్ళ ముంగట జరిగినటువంటిది. బట్ పాపం మేము ఈరోజు ఏంటంటే ఒకప్పుడు దసరా పండుగ కానీ దీపావళి కానీ సంక్రాంతి వచ్చిందంటే ఎక్కడ చూసినా దర్జీ వాళ్ళు బిజీగా ఉంటుండే, అందరు బట్టలు అక్కడనే కుడతారు. కానీ కాలక్రమేణా అంతా రెడీమేడ్ వచ్చి వాళ్ళ వృత్తి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఇప్పటికే పాతకాలం మనుషులు వాళ్ళ దగ్గరనే కుట్టించుకోవడం ఇవన్నీ జరుగుతుంది. అయితే దసరా పండుగ వస్తుందని చెప్పి కొంతమంది బట్టలు కూడా ఇచ్చిపోయారు వాళ్ళ, అవన్నీ కూడా పోయినాయి. వాళ్ళ ఉన్న సామాను పోయినాయి, వాళ్ళ టైలరింగ్ మిషన్ కానివ్వండి, మిగిలిన మెటీరియల్ అన్నీ కూడా కుప్పకూలిపోయినాయి, మనందరికీ తెలుసు. బట్ ఆ రోజు నేను చెప్పిన అక్కడికి పోయినప్పుడు ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పిన, వాళ్ళందరికీ ఒక ఇరవై ఇరవై వేలు ఇస్తామని చెప్పిన ఇప్పుడు ఇచ్చినాం. రెండోది నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడి very next day R D O, M R O వాళ్ళందరినీ కూడా మరి పంపించి పంచనామా కూడా చేశారు. కలెక్టర్ గారు కూడా ఒక లెటర్ ఇచ్చిన, వా ప్రభుత్వం కూడా వారిని ఆదుకోవాలనేటువంటిది. రెండోది నేను దర్జీ సంఘాలకు సంబంధించినటువంటి కొన్ని ఆర్గనైజేషన్ వారికి కూడా అభినందనలు. వాళ్ళు కూడా కొంత ఆర్థిక సాయం కానివ్వండి, కొంత కుట్టు మిషన్ సాయం కానివ్వండి, వాళ్ళు కూడా ప్లాన్ చేసుకుంటుర్రు. ఎందుకంటే ఎవరికైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళని ఈ టైంలో ఆదుకోవడం అనేది మానవత్వం ఉన్నటువంటి కార్యక్రమం. కాబట్టి వాళ్ళను కూడా ఆ కుటుంబాలను ధైర్యంగా ఉండండి, తప్పకుండా మరి భవిష్యత్ ఏందనేది కూడా మనం నిర్ణయం చేస్తాం.
ఇప్పుడు ఆల్టర్నేటివ్.
ఒకటి ఏంటంటే ఇప్పుడు మన గవర్నమెంట్ ఉంటేనేమో నేను ఒక నిమిషంలో చెప్పేస్తా, బట్ ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ వేరే గవర్నమెంట్ ఉంది. ఇప్పుడు నేను మాట ఇచ్చేసి వాళ్ళు చేయకపోతే లేనిపోని ఇబ్బందులు వస్తాయి. డెఫినెట్గా వాళ్ళని ఆదుకోవడం మాత్రం జరుగుతుంది.
అమ్మో, ఇంత పెద్దదా?